హాయ్ అందరికీ, ఈరోజైతే ఒక గార్డెన్ వీడియో షేర్ చేస్తున్నాను. గార్డెన్ వీడియోస్ అయితే షేర్ చేసి చాలా డేస్ అయితే అయిపోతుంది. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఒకసారి నా ప్లేలిస్ట్ చెక్ చేయండి. నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూసారు కదా, నేను గార్డెన్లో అక్కడక్కడ ఎండుమిర్చి విత్తనాలు అయితే వేశాను. మంచిగా ఇలా చెట్లు అయితే మొలిచాయి. వీటన్నిటిని పీకి ఇంకా వేరే ప్లేస్లో పెడదామని చెప్పేసి ఇంక ఇట్లా మట్టి తవ్వుతున్నాను. ఇక్కడ చూసారు కదా, బొప్పాకాయ చెట్టు ఉండేది ఈ ప్లేస్లో, దాన్ని మొత్తం కొట్టేసేసాము. వేర్లు చూడండి అసలు ఎంత స్ట్రాంగ్గా అయితే ఉన్నాయో కొట్టేసిన తర్వాత కూడా. వీటన్నిటిని అయితే తీసి ఇంక ఇట్లా మొక్కలన్నీ పెట్టేశాము. ఒక్కొక్క పాదుకి 3-4 మొక్కలు అలా పెట్టాము. 1-2 పోయినా కూడా మిగతా ఉంటాయి కదా అని చెప్పేసి. ఈ బొప్పాకాయ చెట్టు ఉండటం వల్ల నీడగా ఉంటుంది, మొక్కలు కూడా రావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా అంత చూసారు కదా, క్లీన్ చేసేసి ఇట్లా మొక్కలు అయితే పెట్టాను. చూడండి అసలు ఒక 1 వీక్ అయితే మంచిగా ఇట్లయితే మొక్కలు వచ్చేసాయి. పచ్చిమిర్చి కూడా చాలా బాగా కాసాయి మా ఇంట్లో. మళ్ళీ పెడదామనుకున్నాం కానీ ప్లేస్ సెట్ అవ్వక ఇంకా నేను అట్లా వదిలేసేసాను. మళ్ళీ అయితే పెట్టాము. ఎంత మంచిగా అయితే చెట్లు చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతున్నాయి. మాకు చాలా తక్కువ ప్లేస్ ఉండటం వల్ల మొక్కలు పెట్టడం అయితే అస్సలు కుదరటం లేదు. చూసారు కదా, ఆ చిన్న ప్లేస్లోనే జామ చెట్టు కూడా పెట్టాము. ఆ పచ్చిమిర్చి చెట్లన్నా పెడదాంలే అని చెప్పేసి ఇంక ఇట్లయితే పెట్టాము. చాలా మంచిగా అయితే గ్రో అవుతున్నాయి. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి అయితే నేను ఇలా వీడియో తీశాను, చెట్లు మంచిగా అయితే గ్రో అవుతున్నాయి కదా అని. చూసారు కదా, చిన్న చెట్టుకి ఇట్లా పింద పడటం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంతైనా మనం పండించుకున్న అసలు ఆ కాయలు తింటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. మళ్ళీ మంచిగా చెట్లు పెరిగి కాయలు కాసిన తర్వాత అయితే నేను మళ్ళీ ఒక వీడియో షేర్ చేస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. బాయ్.